జాగ్రత్త అండి, తత్కాల్ tickets book చేసుకునే ముందు ఈ కొత్త విధానాన్ని తెలుసుకోండి. తత్కాల్ టికెట్ booking గురించి ఇండియన్ రైల్వేస్ ఇప్పుడు ఒక కొత్త నియమాల్ని తీసుకువచ్చింది. లిమిటెడ్ సంఖ్యలో మాత్రమే టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఇండియన్ రైల్వేస్ ఇటీవల తత్కాల్ టికెట్ booking విషయంలో చాలా పెద్ద మార్పులు తీసుకువచ్చింది. ఈ నియమాలు ఏంటంటే జూలై 1, 2025 నుంచి అమల్లోకి వస్తుంది. ఆ నియమాలు ఏంటంటే రోజుకి పరిమితి లిమిట్, ఒక వ్యక్తి ఒక రోజులో 2 tickets మాత్రమే బుక్ చేసుకోవచ్చు. నియమం ఏంటంటే ప్రయాణికుల సంఖ్య కొత్త రూల్స్ ప్రకారం ఒక టికెట్ పైన 4 మెంబర్స్కి మాత్రమే రిజర్వేషన్ booking అవుతుంది. మూడో నియమం ఏంటంటే compulsory Aadhaar card link compulsory. ఇప్పుడు tickets booking కోసం IRCTC Aadhaar కార్డుతో లింక్ చేయడం తప్పనిసరి. నాలుగో నియమం, పరిమితికి మించి ఎక్కువ tickets కొనాలంటే మీరు మరొక IRCTC ఖాతాను ఉపయోగించాలి. రైల్వేస్ అక్రమాలను నివారించడానికి రైల్వే కొత్త పరిష్కారం అంటే టికెట్ booking మరియు అనధికారిక బుకింగ్లను అరికట్టడానికి రైల్వేస్ ప్రత్యేకంగా ఈ మార్పులను చేశాయి. బ్రోకరింగ్, దళారీ వారి చేతుల మీదుగా అక్రమాలను నివారించడానికి ఇండియన్ రైల్వేస్ ఈ నిర్ణయాల్ని జూలై 1, 2025 నుంచి కొత్తగా ఈ నియమాలను అమల్లోకి తీసుకువస్తుంది. ఈసారి మీరు తత్కాల్ tickets book చేసుకునే ముందు ఈ నియమాల విధానాన్ని తెలుసుకొని బుక్ చేసుకోండి. సుఖంగా ప్రయాణం చేయండి. జాగ్రత్త, ఎవరిని నమ్మమాకండి. మీరు డైరెక్ట్గా IRCTC ఖాతాను ఉపయోగించి tickets book చేసుకోండి. సేఫ్గా ప్రయాణం చేయండి. మధ్యవర్తిల మాటలు, దళారీదారుల మాటలు నమ్మి tickets book చేసుకొని మీ సౌకర్యాన్ని అసౌకర్యంగా చేసుకోండి. టికెట్పై గరిష్టంగా నలుగురు మెంబర్స్కి మాత్రమే booking అవుతుంది. అంటే మీరు 2 టికెట్లు బుక్ చేసుకుంటే 8 మందికి మాత్రమే booking సౌకర్యం అవుతుంది, వీలవుతుంది.